గురువుగారు మరో ఉత్తరం చూద్దామండి. పాలకొల్లు నుండి రామారావు గారు పంపించారు. దేవుని గది ప్రత్యేకంగా లేని ఇంట్లో శివలింగం పెట్టి పూజ చేయవచ్చా అని అడుగుతున్నారు.
నిజానికి శివలింగాన్ని అర్చించడం అంటే మనల్ని మనం అర్చించుకోవడమే. మన శరీరానికి ప్రతీక శివలింగం. దాన్ని మనం అరచేతిలో పెట్టి అర్చించాలి. పార్థివలింగ పూజ అంటారు. మట్టితో శివలింగం చేసి అరచేతిలో పెట్టుకొని, ఎడమ చేతిలో అరచేతిలో పెట్టుకొని అభిషేకం చేసి ఆత్మ నైవేద్యం నివేదయామి. వేరే నైవేద్యాలు లేవు, మనస్సే నైవేద్యం. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. గంధం లేదు, పరికల్పయామి. మట్టి ప్రతిమ పెట్టాం, లింగం చేసి పెట్టాం, నీళ్లు పోసాం, కాసింత చూస్తున్నాం. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి, రం వన్యతత్వాత్మనే దీపం పరికల్పయామి అట్లా చెప్పి ఆ సర్వోపచార పూజాం పరికల్పయామి అని చెప్పి నమస్కారం చేయాలి, మనసు చూపించాలి. ఆ శివలింగాన్ని తీసి నీటిలో విడిచిపెట్టాలి, లేదా ఒక చిన్న పాత్రలో పెట్టి అలా కొద్ది కాలం అయిన తర్వాత వీటన్నింటినీ శివలింగాలను తీసుకువెళ్ళి నీళ్ళలో కలపాలి. ఇది నిత్య శివ పూజా విధాన పద్ధతి. అరచేతిలో లింగం పెట్టుకోవడం. గదికి సమాధానం ఎక్కడ? గది అవకాశమే లేదు. కనుక గది ప్రత్యేకంగా లేని వాళ్ళు, పూజా గది లేనటువంటి వాళ్ళు శివలింగం పెట్టి పూజ చేసుకోవచ్చునా? తప్పకుండా చేసుకోవచ్చు. ఓ చిన్న డబ్బీలో పెట్టండి, పాత్రలో పెట్టండి, అభిషేకం చెయ్యండి, నమస్కారం చేయండి, చక్కగా తుడవండి, ఆ డబ్బాలో పెట్టండి, అక్షింతలు, గంధము, పుష్పము అన్నీ సమర్పించండి, నమస్కారం చేయండి, మూత పెట్టండి, దీపాలు వెలిగించండి. దీపాలు ముందే వెలిగిస్తాం, పళ్ళెలో పెట్టి పూజ చేస్తాం, మళ్ళీ ఆ డబ్బాలో పెట్టేస్తాం, పువ్వులు అన్నీ అలంకరింపజేసి నమస్కారం చేసి కూడా మూత పెట్టేస్తాం. చాలామంది అద్దె గదులలో ఉండేవారు, ఒక గది రెండు గదులలో ఉండేవారు, పూజా గది ప్రత్యేకంగా లేని వారికి వచ్చే సమస్యలు ఇవి. కాబట్టి అందరికీ సమాధానంగా చెబుతున్నానండి, పూజా గది లేకపోయినా పర్వాలేదు, వంటగదిలోనే ప్రత్యేకంగా ఒక చోట దీపాలు దేవతా స్థలంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒక పీట పెట్టాలి, డబ్బా పెట్టాలి, అందులో ఒకటో రెండో ప్రతిమలు ఉంటాయి. ఆ ప్రతిమలన్నీ ప్రతిరోజు తీసి పళ్ళలో పెట్టుకోవాలి, పూజ పూర్తి చేయాలి. ఈ ప్రతిమల్ని శివలింగం కావచ్చు, ఈ ప్రతిమని మళ్ళీ ఆ డబ్బాలో పెట్టాలి, గంధం కుంకుమ అక్షింతలు మూత పెట్టేయాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఆ పూజా స్థలానికి ప్రత్యేకంగా తలుపులు పెట్టే అవసరం లేదు, మూత పెట్టేశాంగా. పూజాగది లేని వాళ్ళకి ఈ అవసరం. కాబట్టి మీరు ప్రత్యేకంగా పూజాగది లేకపోయినా కూడా శివారాధన చెయ్యాలి అని మీ మనసులో కాంక్ష బలీయంగా ఉంటే తప్పకుండా చెయ్యండి. కాకపోతే శివారాధన చేసేవాళ్ళు పాటించే నియమాలన్నీ పాటించాల్సి ఉంటుంది.